So let's have a special mashup video on Mass Maharaja Raviteja garu, please.
దర్శకుడిగా నా స్థాయి పెంచింది పవన్ కళ్యాణ్ గారు అయితే, దర్శకుడిగా నాకు జన్మని పునర్జన్మని ఇచ్చింది నా మాస్ మహారాజ్ రవితేజ.
ఇప్పుడే కాదు, ఎప్పుడు నా వెనుకున్నాడు. లవ్ you అన్నయ్య. చాలా మందికి తెలుసు, ఒక నేనే కాదు, వైట్ల సీను, బోయపాటి సీను, మలినేని గోపీచంద్, బాబీ, హరీష్ శంకర్, రేపొద్దున టైగర్ నాగేశ్వరరావు డైరెక్టర్ వంశీ, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ ఎండ్ అవ్వదు.
ఆయనకి అమ్మా నాన్న తమిళమ్మాయి అంటే నాకు అమ్మా నాన్న రవితేజ.
సో ఆయన ఎప్పుడు ఫైర్ వెలిగిపోతూనే ఉంటాడు. ఇకపోతే ఏ డైరెక్టర్ వచ్చినైనా ఆ ఫైర్ ని ఎట్టా వాడుకుంటాడు అనేదే మ్యాటర్. థౌజండ్ వాళ్ళ వేస్తే థౌజండ్, టూ థౌజండ్ వేస్తే టూ థౌజండ్, ఫైవ్ థౌజండ్ వేస్తే ఫైవ్ థౌజండ్. జస్ట్ ఆ ఫైర్ ని ఎవడైతే వాడుకుంటాడో ఆ సినిమాలు అలాగే బ్లాస్ట్ అవుతాయి.
చంటిగాడు వచ్చాడు. ఆడవాడు నేనేరా.
తుడుచుకుంటే పోతుంది అనుకుంటే నూటికి తొంభై తొమ్మిది సార్లు నేను తుడుచుకోవటానికి రెడీ, కానీ నేనే పోతాను అనుకుంటే నువ్వు పోతావు.
ఇప్పుడున్న డైరెక్టర్స్ ని చాలా మంది హీరోస్ నమ్మట్లేదు. అలాంటిది రైటర్ స్థాయిలో ఉన్న నన్ను ఆ పొజిషన్ లోనే వీడు డైరెక్ట్ చేయగలరు అని పిక్ చేసిన వ్యక్తి ఆయన. సో ఆ క్రెడిట్ అంతా రవితేజ గారికి.
నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వాడిని కాదురోయ్, వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని.
ఒంగోలు నడి రోడ్డు మీద నగ్నంగా నిలబెట్టి నవరంధ్రాలు సీసం పోస్తాన్న కొడక.
సిటీకి ఎంతో మంది కమిషన్లు వస్తుంటారు పోతుంటారు. చంటిగాడు ఇప్పుడు ఇక్కడే ఉంటాడు. లోకల్
హిందువులకి భగవద్గీత, క్రైస్తవులకి బైబల్, ముస్లిమ్స్ కి ఖురాన్, పోలీసోడికి ఎఫ్ఐఆర్.
నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవ్వలేదు. Make an order.
ఒరే అప్పిగా సుబ్బిగా, నువ్వు ఎవడైతే నాకేంట్రా నా టొప్పిగా.
అలా నేను ఇండస్ట్రీకి రావడానికి ఇంకో కారణమైన మాస్ మహారాజ్కి ధన్యవాదాలు సార్.
సిగ్గు అనే పదాన్ని ఇంట్లో పెట్టేసి బయటకు వచ్చి చాలా బలంగా చేయగలరు పెర్ఫార్మెన్స్. నాకు అందుకే అంటే ఒక ఇన్స్పిరేషన్ నాకు.
I'm blind. బేసిక్గా నా వాయిస్కి బేస్ ఎక్కువ, చేతికి దురద ఎక్కువ, టోటల్గా ఈ బాడీకి బలుపు ఎక్కువ.
బాన్ వయాజ్. వైజాగ్లో గట్టి ఏటగాడు లేడని ఒక పులి పూనకాలతో ఊగుతుందట.
ఈ భూమి మీద నన్ను ఆపగలిగేవాడు ఎవడైనా ఉన్నాడంటే అది నేనే.
జన్మ పునర్జన్మ film industry and influence a lot అండి. నా సినిమాలో లాగ్ లేదు అంటారు చూసారా, ఆ లాగ్ లేకపోవడం అనేది నేను రవితేజ గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఆయన మాటల్లో, ఆయన చేతల్లో, ఆయన నడకలో, ఆయన ప్రవర్తనలో లాగ్ ఉండదు. ఆయనతో హాలిడేకి వెళ్తే కిలోమీటర్ కిలోమీటర్ వెళ్ళిపోతుంటాడు, తప్పిపోతాం, టక్క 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 నడుచుకుంటూ వెళ్ళిపోతాం. చాలా మంది తెలుసు అసలు స్పీడ్ అనేది అన్నయ్య నుంచి వచ్చింది నాకు.
నా కెరీర్ స్టార్ట్ అయింది. నాకు ఆపర్చునిటీ ఇచ్చింది రవితేజ గారు డాన్స్ సీను సినిమాతోటి. డాన్స్ సీను, బలుపు, ఇప్పుడు క్రాక్.
జీవితంలో హాఫ్ ఆఫ్ the life, నా సినిమా ఇండస్ట్రీలో సగం జీవితం రవితేజ గారితో గడిచిపోయింది, ఆన్ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్ కూడా.
మైనే ప్యార్ కియా.
మిస్టర్ బచ్చన్లో నా మాస్ మహారాజ్ని నాలాగే ఉన్న ఎంతో మంది ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎలా చూడాలనుకుంటున్నారో అంతకు హండ్రెడ్ టైమ్స్ చూపించాను మటుకు చాలా గర్వంగా చెప్పగలుగుతాను.